హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. ఎండాకాలంలో మనం ఆకుకూరలు అవి బయట తెచ్చుకోవడం అయితే మన హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే దానికి చాలా chemicals spray చేస్తారనమాట. సో మనం ఇంట్లోనే ఈజీగా పండించుకోవాలని చిన్న చిన్న చిట్కాలు అయితే నేను చెప్తాను ఇప్పుడు. ముందుగా అయితే ఆకుకూరలకి మనం మంచి మట్టిని తెచ్చుకొని ఇంట్లోనే ఈజీగా పండించేసుకోవచ్చు. దానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆకుకూరలు పండించుకోవడానికి డైరెక్ట్ సన్లైట్ లేకపోయిన వాళ్ళు కూడా పండించేసుకోవచ్చు. దానికి సెమీ షేడెడ్ ఉన్నా సరే సరిపోతుంది. ఎందుకంటే మనం గ్రో బ్యాగ్స్లో ఇప్పుడు చాలామంది చూస్తున్నాం కదా, గ్రో బ్యాగ్స్లోనే ఈజీగా పండించుకుంటున్నారు. అందువల్ల కొంచెం ప్లేస్ ఉన్న వాళ్ళైతే టబ్స్లో వేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే మరి టబ్లోనే వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మాది వాడేసిన టబ్ అనమాట. అది కొంచెం క్రాక్ వచ్చేసిందని చెప్పి ఒక టబ్లో వేరే టబ్ పెట్టాం. బాగా ఒకటి బాగా పోయింది, దాంట్లో వేరే టబ్ పెట్టి అయితే మేము వేసుకుంటున్నాం అనమాట. చక్కగా మట్టి తెచ్చేసుకొని అది ఎండిపోయిన పేడ ఉంటుంది కదా, అది కూడా కలిపేసుకున్నాం. మట్టిలో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే తోటకూర విత్తనాలు వేసేసాం అన్నమాట. మనమైతే ఇంట్లో చాలా సింపుల్గా ఫస్ట్ పెంచుకోవాలనుకుంటే కనుక ఆకుకూరలకి ప్రిఫరెన్స్ ఇస్తే బెస్ట్. ఎందుకంటే ఆకుకూరలు మనం వారంలో ఒక రెండు సార్లు అయినా తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందులోనూ బయట మనం ఇప్పుడు పది రూపాయలకి ఇరవై రూపాయలకి మూడేసి కట్టలు అలా వస్తాయి కదా, పాలకూర అయినా సరే చుక్కకూర అయినా సరే ఏదైనా సరే. కానీ ఇంట్లో చాలా సింపుల్గా పండించేయచ్చు. ఒక టబ్బు, దానికి నిండా మట్టి, వాటర్. ఇంకా వాటర్ అనేది మనం మార్నింగ్ అలాగే ఈవినింగ్ చేసుకోవాలి ఆకుకూరలకైతే వాటరింగ్. ఇలాగా చేసుకున్నట్లయితే మనం ఇంట్లోనే ఈజీగా పండించుకోవచ్చు. చూస్తున్నారు కదా మా గార్డెన్ అంతా కూడా, ఇది మా అత్తయ్య గార్డెన్ అనమాట. మా గార్డెన్ ఆల్రెడీ పెద్ద ప్లాంట్సే ఉంటాయి, అంటే అన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండ్ మనకి హెబిస్కస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా వేసేసాం. ఆ గార్డెన్లో ఫ్లవర్స్ చాలా రకాలు వేసాం. ఇక్కడైతే ఇలా అత్తయ్య మొత్తం అంతా గార్డెనింగ్ చేసుకున్నారనమాట. తను ఓన్గా అది కొమ్మలు అలాగే చిన్న చిన్నవి అంటుకట్టడం అలా చేస్తారు. అలా టబ్స్లో ఇలా ఆకుకూరలు అవి అన్నీ కూడా ఇలా పైనే వేసేసుకుంటాం. కింద గార్డెన్లో అయితే ఓన్లీ పెద్ద ప్లాంట్సే వేస్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు చుక్కకూర చుక్కకూర కూడా వేసేసాం మనం. ఇవన్నీ మొలకలు మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఆల్రెడీ చాలా మందికి పాలకూర వేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. మనం వేసుకున్న ఫైవ్ డేస్కి అయితే ఇలా తోటకూర అలా లైన్స్ పెట్టి వేసుకున్నాం కదా, అది లైన్స్ లానే వచ్చేసినాయి, చక్కగా బాగా వచ్చినాయి. ఎంత గ్రీన్గా ఉందో చూసారా. అసలు కెమికల్స్ ఏం యూజ్ చేయం కదా. ఇదేమో పాలకూర తొట్టె.
రోట్లో విత్తనాలు పంచిన మొక్కలు అనేసి.
పాలకూర అంటే నాకు చాలా చాలా ఇష్టం. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, పాలకూర అనేది ఎప్పుడు వేస్తూనే ఉంటాం. ఈ తొ ఈ తొట్టి నిండా కూడా బాగా వచ్చింది పాలకూర.
నెక్స్ట్ చుక్కకూర ఇంకా చిన్న చిన్న మొలకలు రావాలన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి వస్తున్నాయి ఇప్పుడే. కొన్ని అయితే బాగానే వచ్చినాయి, మరి అవి విత్తనాలు తేడా అనుకుంటా. ఇవి అయితే మెంతికూర, మెంతికూర కూడా బాగానే వచ్చింది. మెంతికూర అయితే ఒక్కసారి సింగిల్గా మనం ఒకేసారి తీసేసుకోవాలి కాబట్టి ఇవైతే తక్కువగానే వాడతాం మా ఇంట్లో. సో అందుకని చిన్న టబ్లో వేసామన్నమాట. చూడు కదా, నేనైతే చాలా సింపుల్గా పండించేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఎలా పెరిగింది, నేను ఎలాగా దాన్ని హార్వెస్ట్ చేశాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంత సింపుల్గా ఆకుకూరలు పండించుకుంటున్నాం కదా ఇంట్లో, మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి మీరు కూడా బయట chemicals బాగా వాడిన ఆకుకూరలు అయితే తినొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.